నేను తప్ప ఇంకొక దేవుడు లేడు. ప్రియ సోదరా, ఈ లోకంలోకి సమయం ఇచ్చినప్పుడు నువ్వు దైవ సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసి ఒప్పుకోకపోతే నా దినాన్ని ఏడుస్తావు. చెప్పినాడు దేవుని సేవకుడు అయిన లాజరును పంపించి ధనవంతుని చెప్పినాడు, వినలేదు. వాళ్ళకి చెప్పాడు తెలుసు, లాజరు బ్రతుకున్నంత కాలం చెప్పాడు. లాజరును దేవుడు తీసేసుకున్నాడు, వెళ్ళిపోయాడు. దేవుని కుడి ప్రార్థనకు అబ్రహాం రొమ్మున ఆనుకుని ఉంది. అయితే తర్వాత ధనవంతుడు చనిపోయాడు. ఎక్కడికి పోయాడు? ఈయన కూడా పరలోకం పోయాడా? ఎందుకని పోలేదు? వాక్యం వింటూ కూడా లోబడలేదు. గర్విష్ఠుడా, నేను నీకు విరోధిని. లోబడతావా? ఈ రాత్రి సమయంలో, ఈ ఉదయ కాలంలో నీ హృదయాన్ని దేవునికి ఇస్తావా? నీ పాప జీవితాన్ని ఒప్పుకుంటావా? ఎందుకు వస్తావు క్రమం లేకుండా? ఎందుకు వస్తావు దేవునికి లోబడకుండా? పాపమును పాపం కూర్చుకుంటావా? నీ బుద్ధి ఎంత నీకు అర్థం కావట్లేదా? ఆయన పరిశుద్ధుడు, ఆయన స్వభావం నీలోకి రాకపోతే నువ్వు ఎలాగా ఆ లోకంలో కాదు ఈ లోకంలో మేలు పొందుతావు? ఈ లోకంలో మేలు పొందలేవు. గుర్తుపెట్టుకోండి. దైవ భక్తి ఎప్పటి విషయములను రాబో జీవితములను వాగ్దానంతో కూడినదైనా అది అన్ని.